శ్రీమతి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన మహిళా వృద్ధాశ్రమ భవనాన్ని రుద్రమదేవి మహిళా మ్యాక్స్ లీ జనగామకి అందించే కార్యక్రమం గౌరవనీయులు శ్రీమతి కోమటిరెడ్డి లక్ష్మి గారు, చైర్పర్సన్ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్. అంటే ఎవరు కోమటిరెడ్డి లక్ష్మి గారు అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి యొక్క సతీమణి. అంటే నేను ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే, చాలామంది వాళ్ళ హస్బెండ్లు కానీ భర్తలు కానీ బయట ఖర్చు పెడుతుంటే మహిళలు ఏమంటారంటే, వద్దు మనకు పిల్లలు లేరా, మనకు ఖర్చులు లేవా, మనకు ఉంటే మన పిల్లలకే మనం మొత్తం ఇవ్వాలి, బయట ఎందుకు ఇవ్వాలని ఆలోచించేటోళ్ళే 99.9% అందరి ఇళ్ళ.
వద్దంటారు.
అట్లాంటిది లక్ష్మి గారు చైర్పర్సన్ ఉండి ఇంకా ఒక మాట మేము తెలుసుకున్నాం, ఇంకా ఒక అడుగు ముందుకేసి చేయండి చేయండి అని ప్రోత్సహిస్తారంట.
ప్రోత్సహిస్తున్నారు ఇంకా.
అట్లాంటి చైర్పర్సన్గా ఉండి మేడం చేస్తుందంటే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నామంటే, మగవాళ్ళందరూ రాజగోపాల్ రెడ్డి అన్న ఆదర్శంగా తీసుకోవాలి, ఆడవాళ్ళందరూ కోమటిరెడ్డి లక్ష్మి గారిని ఆదర్శంగా తీసుకుంటే ఈ సమాజంలో నక్సలైట్లు ఉండరు, దొంగతనాలు ఉండరు, గంజాయి బ్యాచ్లు ఉండవు, డ్రగ్స్ బ్యాచ్లు ఉండవు, కల్తీ బ్యాచ్లు ఉండవు.
అవును. లేడీస్ ఆలోచన తీసుకోవాలి. అవును. అవును.
ఈ మానవత్వమే విల్లు వెరుస్తుంది.